Hi అండి, welcome back to Tasty Treats by Roja. పిల్లలు, హస్బెండ్ ఇంటికి రాగానే ఏదో ఒక వెరైటీ స్నాక్ అడుగుతూ ఉంటారు కదా. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. చాలా ఈజీ ప్రాసెస్, వితిన్ 10 మినిట్స్లోనే అయిపోతుంది. ఎలా చేయాలో చూసేయండి. ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి అప్పడంని ఫ్రై చేసుకోవాలి. అప్పడం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏ అప్పడం ఉన్నా పర్లేదు. యూజువల్గా అప్పడంని డీప్ ఫ్రై చేస్తూ ఉంటాము. అలా చేస్తే కనుక తొందరగా మెత్తపడిపోతుంది. ఇలా కొద్దిగా ఆయిల్లో 2 సైడ్స్ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే చాట్లోకి తింటున్నప్పుడు క్రిస్పీగా తగులుతూ బాగుంటుంది. నేను 3 అప్పడాలు తీసుకున్నాను. మూడింటిని ఇలా ఫ్రై చేసుకొని క్రష్ చేసుకోవాలి హ్యాండ్తో. వీటిని పక్కన పెట్టేసి సేమ్ అదే ప్యాన్లో 2-3 స్పూన్స్ వరకు పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హడావిడిగా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల పచ్చిగానే ఉంటాయి, సరిగ్గా వేగవు, తింటున్నప్పుడు కూడా టేస్టీగా అనిపించదు. పల్లీలను కూడా ఇలా ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టుకొని ఇప్పుడు చాట్కి కావాల్సినవన్నీ కట్ చేసుకుందాం. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా చిన్న సైజ్ టొమాటోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ, టొమాటోని ఇలా కట్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లో క్రష్ చేసుకున్న అప్పడంని వేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకున్న అప్పడాలన్నీ వేసుకున్నాక ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు రెండింటిని యాడ్ చేసుకోవాలి. టొమాటో ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే ఇంకో టొమాటో ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. ఇందులోకి 1 లేదా 2 పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 1 టీ స్పూన్ చాట్ మసాలా, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, మీ స్పైసీకి తగ్గట్టు కొద్దిగా కారం వేసుకోవాలి. అరచక్క నిమ్మరసం కూడా యాడ్ చేస్తున్నాను, అంటే అరౌండ్ హాఫ్ టీ స్పూన్ వరకు వస్తుంది. పులుపు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. లాస్ట్లో 3 స్పూన్స్ వరకు సన్న కారపూస ఉంటుంది చూసారా, అది యాడ్ చేసుకోవాలి. ఇంకా మీకు ఇష్టం ఉంటే ఎక్స్ట్రాగా కీరా కూడా వేసుకోవచ్చు. అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఇవన్నీ అందరి ఇంట్లో ఉండేవే, రెగ్యులర్గా యూస్ చేస్తూనే ఉంటాము. ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్నాక సర్వ్ చేసుకోవడమే. తింటున్నప్పుడు అప్పడం ముక్కలన్నీ క్రంచీగా తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి టేస్టీ ట్రీట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.